Okay, thank you. రెండవ దినములో మరలా మనము దేవుని ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి, అలాగే చేరి వచ్చిన మీ అందరికీ ప్రభునామన వందనాలు. మరి ముఖ్యంగా మన మధ్యకు బహుదూర ప్రాంతము నుండి వచ్చిన దైవజనులు బెన్హెల్ గారికి మరి ఫస్ట్ టైం నేను ఆయన్ని చూడడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన మన జాయ్ గారి క్లాస్మేట్ అట, వైజాగ్లో జాయ్ గారి క్లాస్మేట్. కాబట్టి దైవజనులు ఆయన వైజాగ్ అనగానే నా వైజాగ్ విషయాలు చాలా ఆయనకి చెప్పాను, చాలా సంతోషించారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనము కొద్ది సమయం, నాకు ఇవ్వబడిన సమయం చాలా తక్కువ అయినప్పటికీ పర్వాలేదు, నేనే చదువుతాను, వాక్యం ఎవరు చదవద్దు, అర్థమైందా? నేనే చదువుతాను, చూడండి మీరు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 2వ వచనం. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలుడు కాకయే తాము అపోస్తలమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును. అలాగే ఇది ఎఫెసులో ఉన్న సంఘానికి, స్మరణలో ఉన్న సంఘపు దూతకు 8వ వచనం, అదే అధ్యాయం 8వ వచనం. మొదటి వాడును కడపటి వాడును నయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. అలాగే 10వ వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరసాల వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. ఆ తర్వాత పెర్గములో ఉన్న సంగమునకు, 13వ వచనం, సాతాను సింహాసనమునున్న స్థలములో నీవు కాపురమున్నావని నేనెరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీ నామమును నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును. అలాగే 15 ఆత్మ మాట గలవాడు వినుగాక. జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరును. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. ఆ తరువాత నేను 26వ వచనం, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారము ఇచ్చును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి, మీకే వందనాలు. మీరు మాతో మాట్లాడండి. మీరు మాతో మాట్లాడితే మాకు క్షేమం. మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి ప్రభు సంఘస్థులను ప్రభు మీ మార్గంలో నడిపించండి, సహాయం చేయండి. క్రీస్తునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నేను ఎరుగుదును, నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. ప్రభు మనల గురించి ఏమి ఎరిగి ఉన్నాడు? అక్కడ ఉన్నాయి, నీ సహనమును నేను ఎరుగుదును, నీ ప్రేమను నేను ఎరుగుదును, నీ కష్టమును నేను ఎరుగుదును, క్రియలను నేను ఎరుగుదును. ఇవన్నీ చెప్తున్నాడు. మనల గురించి ఏం చెప్పగలడు? ఇదే చెప్పగలడా? ఇదే చెప్పగలడా? నీ క్రియలు నాకు తెలుసు, నీ కష్టము నాకు తెలుసు, నీ సహనము నాకు తెలుసు అని ప్రభు చెప్పగలడా? నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు లోకములో దరిద్రుడవే కానీ నీవు ధనవంతుడవే. ఒక్క మాట మీ దృష్టికి, ధనవంతుడు లాజరులో ఎవరు ధనవంతుడు చెప్పండి? ఎవరు? ఆహా, వండర్ఫుల్, లాజరే ధనవంతుడు. ఎందుకంటే అతడు చనిపోతే, ధనవంతుడు చనిపోతే తీసుకుపోయారన్నారు. మరి దరిద్రుడైన లాజరు చనిపోతే దేవదూతలు వచ్చి వాని ఆత్మను పరలోకానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి ఎవరు ధనవంతుడు? లాజరు ధనవంతుడు. ఇహలోక ధనము ధనము కాదు, అది మనతో వచ్చేది కాదు. అది ఇహలోక ధనం అంట రెక్కలు కట్టుకుని ఎగిరి వెళ్ళిపోద్దట. మనతో ఉండేది కాదు అది. మనతో ఉండే ఆత్మ దేవుని యొద్దకు వెళుతుంది. ధనం ఎక్కడికి వెళ్తుంది? రెక్కలు కట్టుకుని ఎక్కడికి వెళ్ళదో తెలియదట, ఈగిల్లాగా ఎగిరిపోద్దట. కాబట్టి మనం ధనవంతులమా దరిద్రులమా తేల్చుకుందాం. ప్రభువునందు మనము ధనవంతులుగా ఉండాలి. మనము పిలువబడిన వారము. పిలిచిన వారిని ఆయన పంపుతాడు తిరిగి. అట్లా మన దేశానికి ఒక ఆయన వచ్చాడు. ఎవరైనా? తోమా గారు. అమెరికాలో ఉన్న నా మనవరాలు my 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 country is very great అంది. దేనికి గ్రేటు చెప్పు నాయన అన్న. అంటే ఆ ప్రపంచంలో మేమే గనులము అంది. ఒక్క మాట చెప్పు నాకు, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులలో ఎవరైనా మీ దేశంలో చచ్చిపోయారా, హతసాక్షులయ్యారా చెప్పండి అన్నాను. I don't know తాత అంది. అదే మరి నీకు తెలిసింది, మీ గ్రేటు మీ దేశం గ్రేటే నువ్వు చెప్పుకుంటున్నావు, కానీ మా దేశం గ్రేట్నెస్ నేను చెప్తాను విను. A disciple called Thomas, he was sent by the Lord and he was martyred. He became a martyr. మా దేశంలో చంపబడ్డాడు. ఆయన సమాధిని నువ్వు చూపిస్తాను ఎప్పుడైనా అవకాశం వస్తే, చెన్నైలో ఉంది అని చెప్పానో లేదో 2 నెలలు దాటినాక ఆమె వచ్చింది. తల్లి పిల్లలందరూ వచ్చారు. నేరుగా ఫస్ట్ చెన్నై వస్తే నన్ను చూడడానికి నేరుగా అక్కడికి తీసుకెళ్ళా. This is that great man buried here.
ఆయన ఎక్కడ పుట్టాడో తెలియదు, ఎక్కడ పెరిగాడో తెలియదు, కానీ నా దేశంలో ఆయన సమాధి అయ్యాడు. ఆయన ధనవంతుడా? మీ దేశంలో ఉన్న ధనం పెద్ద ధనమా అని అంటే అందంతే ఒకటే మాట. అది అమెరికా సెల్యూట్లేండి నేను పెట్టింది. Thanks తాత, wonderful, your message is wonderful అని చెప్పింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ లోకంలో దరిద్రులుగా ఉన్నప్పటికీ పర్వాలేదు, కానీ మనం ఆయన దృష్టిలో ధనవంతులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి అట్లాంటి వానికి ఏం చేస్తాడట? జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును. మన్నా ఎవరు తిన్నారు? మనం కూడా తింటాం. ఎప్పుడు తింటాం? మాట్లాడరు చూసారా? ఎప్పుడు తింటాం? పైకి వెళ్ళినాక తింటాం. మరుగైన మన్నాను ఇస్తాడట. వారికేమో ఒక మన్నాను ఇచ్చాడు, మనకి మరుగైన మన్నాను ఇస్తాడట. మనం ధనవంతులమా కాదా? కాబట్టి దేవుని యందు ఉన్నవారు ధనవంతులు అంతే. మీరందరూ దేవుని యందు ఉన్నవారే. కాబట్టి దేవుడు ఈ మాటలన్నీ మనల గురించి చెప్పాలా? ఏమని చెప్పాలా? నీవు ధనవంతుడు, నీవు సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురం ఉన్నావని నేను ఎరుగుదును. అయినను నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును. ఈ మాట 13వ వచనం. నా యందలి విశ్వాసాన్ని నువ్వు విసర్జించలేదని నేనెరుగుదును. ఆ మాట చెప్పగలడా దేవుడు మనకి? మనల గురించి చెప్పగలడా? అది మనం ఆ స్థితిలో ఉంటే మనం వెరీ గ్రేట్, ఆయన దృష్టిలో చాలా గ్రేట్. మనం వెళ్ళిన తర్వాత 7 ఏండ్ల పెండ్లి విందులో మన్నాను భుజింపనిస్తాడట. దేవునికి స్తోత్రం. ఇట్టి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఎందుకంటే మన మధ్యన గెస్టులు ఉన్నారు కాబట్టి ఆయనకి సమయం ఎక్కువ ఇవ్వాలి. కాబట్టి నేను ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.